ఫ్రెండ్స్, ఇదైతే డ్రోన్. ఇది వచ్చేసి మన రైతులకి బాగా ఉపయోగపడేది. అయితే మిరప పొలాలకి, ఇంకా మొక్కజొన్న పొలాలకి, ఇంకా అంటే మన పల్లి చేనులకి, మినుముల చేనులకి, మన రైతులకి ఎలా మందు కొట్టాలో చూపిస్తుంది. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు ఇది మాకు మిరప చేనుకి కొట్టినారు. ఇది మన పొలం పక్కన అయితే ఇది చూడండి ఫ్రెండ్స్ మీరే ఎలా కొడుతుందో. ఇది వచ్చేసి ట్యాంక్ వచ్చేసి 400 రూపాయలు. మీకు కావాలి అని అనుకుంటే ఒకసారి నాకు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు వాళ్ళ నంబర్ ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతుందో, మన రైతులకి బాగా ఉపయోగం పడుతుంది ఇది. చూస్తున్నారా? ఇది వచ్చేసి కర్నూలు డిస్టిక్ గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలంలో జరిగింది ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే ఒకసారి నాకు హాయ్ అని పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.